చెంప పగలగొట్టి తన తల్లిదండ్రులతో తిరిగి పంపించిన ఆది ఒక్కటైనా ఆదిత్య కుట్టి. ఇంతకు అలేఖ్య తల్లిదండ్రులు రావడానికి కారణం ఎవరు? మరి అలేఖ్యని ఆది కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక నల్ల పూసలు తీసి పూజారి గారి చేతికిచ్చి ఇవి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అని చెప్పి అనడంతో అలేఖ్య కథ క్లైమాక్స్ కి వచ్చేసింది. ఇక ఈలోపు పద్దాలు మాట్లాడుతూ ఉండగా ఆదిత్యతోనే నా జీవితం, ఆదిత్యే నాకు కావాలి అని చెప్పేసేసి మాట్లాడుతున్న అలేఖ్య మాటలకు ఇక ఆదిత్యకు కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? మా అత్తగారిని నేను సమర్థిస్తున్నానని కాదు, నేను నా జీవితాన్ని కోల్పోయాను అనుకున్నాను. రెండు కాళ్ల కుర్చీలో కూర్చున్న నేను ఇక జీవితమే లేదు అనుకున్న సమయంలో నా జీవితానికి వెలుగునిచ్చింది, నేనున్నాను నడవమని నన్ను నడిపించింది నా భార్య ఆనంది. తను మంచితనం గురించి ఒకళ్ళు నాకు చెప్పక్కర్లేదు, తను ఎంత మంచిదో నాకు తెలుసు. అలాంటి ఆనంది కూడా నీ విషయంలో స్వార్థపర్రాలా మారిపోయింది. నువ్వు ఏం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎలా నీ ప్రవర్తన ఉంటోందో నీకు తెలుస్తోందా? అసలు నేను నీకు సొంతమవుతానని చెప్పి నువ్వెలా అనుకున్నావు అంటూ ఉండగానే ఇక ఆనంది కల్పించుకుని, ఆదిత్య గారు నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను. అలేఖ్యకు నేను దగ్గరుండి పెళ్లి చేశాననేది మీకు ఏ విధంగా సాక్ష్యం? సీను ఫోన్ చేసినప్పుడు మీరు విన్నారా? మీరు నిజాన్ని తెలుసుకోవాలనుకుంటే వెళ్లి పూజారి గారిని అడగండి. నేను ఎప్పుడు వెళ్ళానో ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాని అనవసరంగా నా మీద నిందలు వేయకండి అని చెప్పని అంటూ ఉండగానే ఇక ఈలోపు సీను వస్తాడు. సీనుని చూసి నువ్వెందుకు వచ్చావరా ఇక్కడికి అంటే, చూడు అయితే నువ్వు కుమారి అలేఖ్యగా ఉండాలి, లేదు శ్రీమతిని అని చెప్పని అంటే ఆ నల్లపూసలు నేను నీ మెళ్ళో వేయాలి, అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యబాబు నీ మెళ్ళో ఈ నల్లపూసలు వేయటానికి వీల్లేదు అంటూ ఉండగానే, లేదు ఆదిత్య మాత్రమే నా మెళ్ళో ఈ నల్లపూసలు వేస్తాడు, ఆదిత్య నాకు భర్తగా ఉంటాడు, జీవితాంతం నేను ఆదిత్య భార్యగానే మిగులుతాను అంటూ అలేఖ్య మాట్లాడుతున్న మాటలకు అందరికీ కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా వస్తూ ఉండగానే చూసి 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 ఇక సూర్య మాట్లాడబోతూ ఉండగా ఎవరో వచ్చి అలేఖ్య చెంప చెళ్ళు మరిపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయ్యి అలేఖ్య తిరిగి చూసేసరికి తన తల్లిదండ్రులు అక్కడ నిలబడి ఉంటారు. ఒక్కసారిగా అలేఖ్య షాక్ అయిపోతుంది. డాడీ మీరా? మీరిక్కడికి ఎలా వచ్చారు అంటూ ఉంటే, నువ్విక్కడ ఉన్నావనే విషయం మాకు తెలిసి వచ్చాము అని చెప్పని అంటాడు. అవునా, నేనిక్కడున్నానని మీకెవరు చెప్పారు అని చెప్పని అడిగేసరికి ఆనంది మాకు ఫోన్ చేస్తుంది. ఆనంది ఫోన్ చెయ్యకపోతే అసలు నువ్వు ఇంత పెద్ద వేషాలు ఇక్కడ వేస్తున్నావని మాకు అసలు తెలిసేదే కాదు.
నిలబడలేని వాడు నీ జీవితాన్ని ఎలా నడుపుతాడు అని చెప్పేసేసి నేను నిన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. నువ్వు నా మాటని గౌరవించకుండా పెళ్లిపీటల నుంచి లేచి వచ్చేసావు. కానీ ఆదిత్య వాళ్ళ అమ్మ మాటని విన్నాడు, వాళ్ళ అమ్మ మాటకు గౌరవం ఇచ్చాడు, ఆనందిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటి వరకు నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి అనుకోవడం ప్రేమవుతుంది, కానీ ఇప్పుడు కూడా నువ్వు ఆదిత్య కావాలి అనుకోవడం మోహమవుతుంది. అప్పుడు నువ్వు ఆడదానివి అనిపించుకోవు. ఇక్కడికొచ్చి ఆనంది జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకెవరిచ్చారు అని చెప్పని అంటూ నడు, నువ్వు ఇక్కడి నుంచి ముందు అర్జెంటుగా నడు అని చెప్పని అంటూ ఇక అలేఖ్యను తీసుకెళ్ళడానికి వచ్చేసరికి ఇక ఆనంది వంక చాలా సీరియస్ గా చూస్తూ, ఏ భయపడ్డావా? ఆది నా వాడైపోతాడని చెప్పి భయపడిపోయావా? అందుకేనా మా అమ్మ వాళ్ళని పిలిపించావు అని చెప్పని అంటుంది. భయమా నాకా? ఎందుకు? అసలు ఆదిత్య గారు నీ వారవుతారని చెప్పి నువ్వనుకోవటమే కాని, నీ పిచ్చి భ్రమే కాని, నా భర్త నన్ను వదిలేసి నీకు భర్తగా ఎలా మారతాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావు అని అంటుంది. ఎందుకంటే నాకు ప్రేమ ఉంది కాబట్టి అనగానే ఆదిత్య వెంటనే కల్పించుకుని, ప్రేమ? ఇది ప్రేమ? నేను నీతోటి ఈ రోజుకొచ్చి ఒక ఎక్స్ లవర్గా కానీ లేకపోతే ఒక భర్తగా కానీ ప్రవర్తించానా? ఆనందితో కూడా నేను భర్తగా ప్రవర్తించలేదు, ఒక మనిషిగా మాత్రమే నేను నిలబడ్డాను. అలాంటి నన్ను నువ్వు ఈ రకంగా ట్విస్ట్ చేసి ఎలా అయినా సరే నీ వైపు తిప్పుకోవాలని చెప్పి నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నం ఉందే, అది చాలా చాలా ఇబ్బంది కలిగిస్తుంది అలేఖ్య అంటే, లేదు అది నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నేనెట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి వెళ్ళను అంటూ ఉండేసరికి అలేఖ్య చెంప మీద కొడతాడు ఆదిత్య. ఇదే నీకు చివరాఖరిగా నేను ఇస్తున్న హెచ్చరిక. ఇంకొకసారి నా జీవితంలోకి రావాలని చూసినా, ఆనందిని ఇబ్బంది పెట్టాలి అనుకున్నా, లేక నా జీవితాన్ని నీ సొంతం చేసుకోవాలి అనుకున్నా ఏ ఒక్కటి జరగదు సరికదా. ఇంకొకసారి నువ్వు నా పేరు తలిచినా కూడా బాగుండదు, జాగ్రత్త, తీసుకెళ్ళండి మీ కూతుర్ని అని చెప్పేసేసి అంటాడు. ఇక అలేఖ్యని నడు, ఇక్కడికి జరిగింది చాలు, నేను వద్దు అన్నదే చేస్తూ మా అందరి పరువులు తీస్తూ నువ్వు ఇక్కడి దాకా మా కుటుంబాన్ని ఈడ్చుకొచ్చింది చాలు, నడు అని చెప్పి అలేఖ్యను తీసుకుని వెళ్లిపోతారు. ఇక అలా వెళ్లిపోతూ ఉన్నటువంటి వాళ్ళని చూస్తూ జ్యోతి సూర్య వంక చూసేసరికి సూర్య జ్యోతి వంక చూస్తూ, వెరీ గుడ్, చాలా మంచి ప్లానే చేసావు, నీ కూతుర్ని కాపాడుకున్నావు అనగానే, కుట్టి సంతోషంగా ఉండడమే కదండి నాకు కావాల్సింది, కుట్టి సంతోషంగా లేకపోతే ఇంకా నాకు సంతోషమే ఉంటుంది చెప్పండి అని చెప్పని అంటూ ఉండగానే జీవన వంక చైతన్య చూస్తూ, ఏ అనుకున్నది జరగలేదని చెప్పి బాధపడిపోతున్నావా? మా వదిన లాయర్, ఆవిడ తెలివితేటలు ప్రదర్శించడం మొదలు పెట్టిందంటే నువ్వు కూడా అధపాతాళానికి వెళ్ళిపోతావు, జాగ్రత్త అంటాడు. ఇక జీవనం అలా చూస్తూ ఉండిపోతుంది. పూజ పూర్తయిపోయింది. బాబు నల్ల పూసలు మీ భార్య మెడలో వేస్తారా అని పూజారి గారు అనేసరికి తప్పకుండా పూజారి గారు అని చెప్పని నల్ల పూసలు ఆనంది మెడలో వేస్తాడు. వేసిన తర్వాత ఇక సునంద అయితే ఇప్పటికి మొత్తం అన్ని క్లియర్ అయిపోయినట్టే అని అంటూ ఉంటే శ్రీకర్ కూడా అవును సునంద, ఈ రోజుతోటి మంగళగౌరి వ్రతంతో ఆ మంగళప్రదమైనటువంటి తల్లి మన కుటుంబానికి సంతోషాన్ని ఇచ్చింది అని ఇక అందరూ కూడా ఎటు వాళ్ళటులు డిస్పోజ్ అవుదాం అనుకునేసరికి భోజనాలు భోజనాలు ఏర్పాటు చేశాను, పదలు పద అంటుంది సునంద. ఇక ఆనంది అందరూ కలిసి వెళ్లి భోజనాలు ప్రిపేర్ చేసి అందరూ భోంచేసిన తర్వాత ఎటు వాళ్ళటు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆనంది మొత్తం అంతా కూడా సర్ది పెట్టేసుకుని పైకొచ్చి గదిలో బట్టలు మడత పెట్టుకుంటూ ఉండగా ఆదిత్య రానే వస్తాడు. అలా వచ్చిన ఆదిత్య ఆనందిని వెనకగా చూస్తాడు. తన కురులు ఆరబోసుకుని విప్పారుకున్నటువంటి ఆ కురులతోటి తన కోసమే ఎదురు చూస్తున్నట్టుగా ఆనంది అనిపిస్తుంది. ఇక ఆదిత్యకు వెనకగా వెళ్లి ఆనందిని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా ఆనంది అలా ఉండిపోయేసరికి, చెప్పు, ఇప్పటి వరకు అలేఖ్య మాట అడ్డం పెట్టి వాయిదా వేస్తూ వచ్చావు, మరి ఇప్పటికైనా మన జీవితం మొదలు పెడదామా, ఇంకా ఏదైనా అడ్డంకి ఉందా అని చెప్పని అంటాడు ఆదిత్య. అలా అనడంతో ఆనంది ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. అలా మాట్లాడలేకపోతున్న ఆనంది దగ్గరగా ఆదిత్య వచ్చి, ఇక నా జీవితంలో ఎటువంటి అలజడులు రాకూడదని, ఎలాంటి అవకతవకలు రాకూడదని, ఏ అడ్డంకులు వచ్చి మరిద్దరిని వేరు చేయకూడదని కోరుకుంటున్నాను ఆనంది అని చెప్పని అంటాడు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను ఆదిత్య గారు అని చెప్పని అంటుంది ఆనంది. ఇక ఆనందిని దగ్గరకు తీసుకున్న ఆదిత్య అలా ఆనందితోటి తన జీవితాన్ని ప్రారంభించేస్తాడు. ఇక సునంద శ్రీకర్ అయితే ఇప్పటికి తుఫాన్లన్నీ వెలిసిపోయినట్టే, దేవుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది ఇంకా ఈ కుటుంబానికి రాకూడదని కోరుకుంటున్నానండి అని చెప్పని అంటూ ఉంటే, ఇక్కడ ఇంద్రావతి అయితే కొత్త ప్లాన్ మొదలు పెడుతుంది. జీవన అలేఖ్య విషయంలో ఫెయిల్ అయిందని తెలుసుకుని ఇప్పుడు ఆనందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇంద్రావతి. మరి ఇంద్రావతి వేస్తున్న ప్లాన్ ఏంటి? జీవన ద్వారా ఇంద్రావతి వేసినటువంటి ప్లాన్ వర్కౌట్ అవుతుందా? ఆనందిని మళ్లీ ఇబ్బందులో పడేయగలుగుతారా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.